రోజు అయితే మోస్ట్ క్రేజీ సారీస్ అండ్ మంచి ట్రెడిషనల్ లుక్ తెచ్చే సారీస్ షేర్ చేస్తాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ సారీ చూసేయండి. ఇది ఫుల్గా ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్లో కొత్త బార్డర్ విత్ కొత్త స్టైల్లో అయితే వచ్చేసింది అండి. సో సారీ అయితే చాలా బాగుంటుంది. బార్డర్ థీమ్ మాత్రం చేంజ్ చేశారు. మంచి ఫ్లవర్ థీమ్ అయితే ఇచ్చేసారు. సారీలో చూసుకుంటే ఆరెంజ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. ప్రజెంట్గా సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. పైన చూసుకుంటే ఇలా కడి థీమ్తో చిన్న బార్డర్ వస్తుంది. సో పళ్ళు చూసుకుంటే మనకు ప్రింటెడ్ అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ప్రొవైడ్ చేశారు అండి. పింక్ కలర్లో చాలా బాగుంది. రన్నింగ్ బార్డర్స్ వస్తుంది. అండ్ వన్ అదర్ ఈ సారీ అయితే మంచి కాంజీవరంలో ఉంటుంది. స్టైల్ మాత్రం చాలా చాలా ప్రెట్టిగా ఉంది అండి. సో మనకు రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత పెద్దగా ఎంత మంచిగా ఇచ్చేసారు. కలర్ ఆప్షన్ మాత్రం చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ లుక్ తెస్తుంది అండి. సారీ చూసుకున్నట్లయితే మనకు సెల్ఫ్ కలర్లో లైక్ ఈ సారీ ఏదైతే ప్యాటర్న్లో ఉందో సేమ్ హ్యాస్ it blouse కూడా వచ్చేస్తుంది అనమాట. సారీ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వన్ అదర్ ఈ సారీ అయితే చాలా బాగుంటుంది అండి. సో క్వాలిటీ చాలా బాగుంది. మంచి బనారసిలో వస్తుంది, బోర్జెట్లో వస్తుంది అనమాట. సింగిల్ కలర్ ఉంది అండి. మంచి పింక్తోని మనకి ఇక్కడ చూసుకుంటే జరీ లైన్స్ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చింది. అండ్ ఇక్కడ పికాక్ ప్యాటర్న్ వచ్చేసింది అండి సీక్వెన్స్ టైప్లో. అదంతా కూడా సిల్వర్ జరీ. పళ్ళు చూసుకున్నట్లయితే మంచి రిచ్ లుక్ పళ్ళు వస్తుంది అండి మనకు సిల్వర్ జరీతోని చాలా చక్కగా ఇచ్చేసారు. ప్యాటర్న్ మాత్రం అద్దరిపోయింది. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వస్తుంది. సేమ్ సెల్ఫ్ కలర్లోనే ఇస్తారు అండి. అండ్ వన్ సైడ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా బాగుంది. సారీకి బార్డర్ అయితే ఏమీ ఉండదు. సో లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ నార్మల్గా స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్కి వెళ్ళి అక్కడ సర్చ్ బటన్ పక్కన చిన్న కెమెరా ఐకాన్ దగ్గర ప్లే చేశారు అంటే మీకు ఈ త్రీ సారీస్ అనేవి ఫస్ట్ కనిపిస్తాయి. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి. బాయ్.